హాయ్ అండి. తీగ లాగితే డొంకంతా కదిలినట్లుంది. మా పని అలా ఉందండి. అంటే అంత పని అయింది ఈరోజు. మొత్తం కూడా మీరు వీడియోలో చూస్తారండి. అలాగే వీడియో మాత్రం ఆఖరి వరకు చూడాలని కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నానండి. మీ అమ్మాయిగా నన్ను ముందుకు నడిపిస్తున్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. అలాగే హైప్ అనే ఆప్షన్ కూడా వచ్చింది, ఆ బటన్ కూడా క్లిక్ చేస్తారని కోరుకుంటున్నాను. లైక్ మర్చిపోవద్దండి. వీడియో మాత్రం ఆఖరి వరకు చూడండి.
ఈ వీడియోలో మా వారు అన్నట్లుగా తప్పు నాదేనండి. మా వారు ఏమన్నారంటే, నీదే తప్పు, వాటిని చూడు చంపేస్తున్నావు నువ్వు అని అన్నారు. ఏంటనుకుంటున్నారా? మొక్కలండి, అడీనియం మొక్కలు రూట్ రాట్ అయిపోయి వర్షాలకి చనిపోయే పరిస్థితికి వచ్చినాయి. కొన్ని అయితే చనిపోయినాయి అండి. తప్పంతా కూడా నాదే. డబ్బులు పెట్టి కొనుక్కున్నాయి కదా, చాలా బాధగా ఉంటుంది. రూపాయి రూపాయికి మనము కూడబెట్టుకొని చేసుకునే పనిలో ఇలా జరిగితే చాలా బాధగా ఉంటుందండి. నిజంగా ఖర్చు పెట్టి తీసుకొచ్చుకునే కదండి, పోతే ఎవరికైనా బాధగానే ఉంటుంది. అలాగే మా వారైతే ఈరోజు ఇంకా లాభం లేదు, నువ్వు వీడియోస్ కోసం అని చెప్పేసి వాటిని చంపేస్తున్నావు అని చెప్పేసి ఇక పని అయితే మొదలు పెట్టేశారండి. నేనైతే తప్పు నాదే అని చెప్పేసి రియలైజ్ అయిపోతున్నాను. ఎందుకంటే ఎవరు తప్పు ఉంటే వాళ్ళు ఒప్పుకోవాలి, అది భార్య అయినా భర్త అయినా. అప్పుడే అన్యోన్యత పెరుగుతుంది. నిజమండి. తప్పు ఎంత చేశానంటే కనీసం ఒక నాలుగు మొక్కలు ఐదు మొక్కలు చనిపోయినాయండి. చాలా బాధగా ఉంది. ఏడు మొక్కలు ఎనిమిది మొక్క ఎనిమిది తొమ్మిది మొక్కలు అయితే తీసుకొచ్చినట్లున్నాం నర్సరీ నుంచి. అప్పుడు ఏం జరిగిందంటే, మేము ఒకే టబ్బులో, అప్పుడు టబ్బులు ఖాళీగా లేవని చెప్పేసి ఒక్క టబ్బు పెద్ద టబ్బులో మూడు మూడు మొక్కలు పెట్టామండి. అందులోనూ ఇసుక కలపకుండా పెట్టాం. అది మాత్రం మా వారి తప్పే. ఇసుక అవసరం లేదులే బ్రతుకుతేలే అని చెప్పేసి పెట్టారు. మా వారు కూడా ఇప్పుడు అదే అంటున్నారు, నేను కూడా తప్పు చేశాలే, ఇసుక కలపకుండా ఉండడం వల్ల అవి రూట్ రాట్ అయిపోయినాయి, వర్షాలకి ఎక్కువగా నీరు పీల్చేసుకొని ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువగా ఉండడం వల్ల అని అన్నారు. అక్కడ చూస్తున్నారా, ఇద్దరం ఒకళ్ళ తప్పున ఒకళ్ళు ఒప్పుకున్నాము. తప్పును ఒప్పుకుంటూ ఇద్దరం కూడా ఒక బాండింగ్తో అయితే పనిచేసుకుంటూ ఉన్నామండి. రియలైజ్ అయిపోయాం ఇద్దరం కూడా, ఇద్దరు తప్పులు ఉన్నాయిలే అని. అప్పుడే మనకి అన్యోన్యత పెరుగుతుంది, భార్యాభర్తలకి ఇద్దరికి కూడా సఖ్యత ఏర్పడుతుంది. అలా మనము ముందుకి సాగిపోవాలంటే ఒకరి తప్పును ఒకరు అర్థం చేసుకుంటూ ముందుకి సాగిపోవాలి. నిజమండి. అప్పుడే కుటుంబం కూడా ఎప్పుడు కూడా ఆనందంగా ఉంటుంది. అలాగా ఎక్కడ ఇద్దరం కూడా ఇక పని చేసుకుంటూ ఉన్నామండి. ఈ మొక్క చూస్తున్నారా, మా వారు ఈ మొక్కనైతే ఎప్పుడో తీసి బయట పెట్టారన్నమాట. ఇది బాగా కుళ్ళిపోతుంది, ఇక చనిపోతుంది, ఇది ఇది కూడా చనిపోయిద్ది అని చెప్పేసి ఆ టబ్బులో నుంచి, పెద్ద టబ్బులో నుంచి ఎప్పుడో తీసి బయట పెట్టారు. అది నాకు ఇచ్చారండి. కానీ చాలా మొక్క అయితే మెత్తగా అయిపోయింది నీళ్ళు ఎక్కువ పీల్చేసుకొని. ఇక అది బతికిద్దో లేదో ఆ ఒక్కటి మాత్రం తెలియదు, కానీ మిగతా ఉన్న మొక్కలనన్నా మారుద్దామని చెప్పేసి మారుస్తున్నామండి. ఒక్కొక్క టబ్బులో మేము మూడు మొక్కలు పెట్టామండి. అన్నీ చనిపోయి ఒక్కొక్కటి మిగిలినాయండి. నిజంగా చాలా అంటే చాలా బాధగా ఉంది. డబ్బులతో మనం కొనుక్కొని ఇలా జరిగితే బాధే కదండి. ఇదంతా కూడా వీడియోస్ కోసమేనండి, లేకపోతే ఇంత అశ్రద్ధ అయితే చెయ్యము ఎప్పుడు కూడా మొక్కల విషయంలో. మొక్కలంటే మాకు ప్రాణం అండి. అలాగే ఇంటికి అందాన్ని ఇవ్వడంతో పాటు ఆక్సిజన్ కూడా ఇస్తాయి మనకి. అలాంటి మొక్కల్ని మనం ఎలా కాపాడుకోవాలి కదండి. తప్పైతే జరిగిపోయింది, ఇక చేసేది ఏమీ లేదు అని చెప్పేసి ఇప్పుడైతే ఇక మొదలు పెట్టేశాం కదా. ఈ వీడియోలో నేను చూపించినట్లుగా మొక్కల్ని, అడీనియం మొక్కల్ని ఇలా పెట్టుకోవాలండి. మాకు ఫస్ట్ ఇలా పెట్టుకోకుండా మట్టితో పెట్టడం వల్లే ఇదంతా జరిగిపోయింది. లేకపోతే కాస్త నష్టం అయితే జరిగేది కాదు. ఇసుక ఎక్కువ ఉంటే ఏంటంటే వాటర్ని అది పీల్చుకోకుండా వాటర్ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది టబ్బులో నుంచి కదా. అలా జరగకుండా మేమైతే మట్టితో పెట్టడం వల్ల ఇలా జరిగింది. ఇంక ఇక్కడ ఆ పెద్ద టబ్బుని తీసుకొచ్చి మా వారు కింద పెట్టేశారండి. అలాగే మొక్కలు పెంచుకునే టైంలో మనము కొన్ని కొన్ని ఇబ్బందులు కూడా ఎదుర్కొంటాం. కొన్ని జీవులు కూడా ఉంటుంటాయండి. జాగ్రత్తగా చూసి మాత్రం అన్నీ పరిశీలించుకుంటూ మొక్కలు పెంచుకోవాలి. కానీ ఒక్కొక్కసారి గుబురుగా ఉన్న మొక్కల్లో మనకి ఏమున్నాయో ఏముండవో కూడా తెలియదు. అందుకని జాగ్రత్తగా ఉండాలని ఇప్పుడు తెలుస్తుంది మాకు. అలాగే కప్ప చూస్తున్నారా, ఇందాక ఆ కప్ప కూడా దీనిలోంచి బయటకు వచ్చిందండి. అలాగా చిన్న చిన్న జీవులు కూడా ఉంటాయి. అలా అదేవిధంగా మా వారు మొక్కలు మారుస్తుంటే కందిరీగలు అసలు కనిపించలేదండి, ఒక్కసారిగా వచ్చేసినాయి అనమాట. ఆ టబ్బులో కింద ఎక్కడో పెట్టుకున్నవి మేము చూడలేదు. చాలా భయం వేసిందండి. తేనెటీగల్లాగా ఎగిరినాయి మొత్తం ఒక్కసారిగా మా వారిని కుట్టేసినాయి అనమాట. అవి కూడా రెండు మూడు ఎన్నో కుట్టినాయండి. భయం వేసింది, నొప్పి నొప్పి అన్నారు వెంటనే అనమాట. అప్పుడు భయం వేసింది. వెంటనే అమ్మ వచ్చేసి మట్టిని కాస్త నీళ్ళలో బురదలాగా కలిపేసి రాసేసేయమ్మా అని చెప్పింది. అప్పుడు వెంటనే ఆ మట్టిని చేతులకు రాసేసినాక తగ్గిందండి. భయం వేసింది. అమ్మ ఉండబట్టి ఆ చిట్కా చెప్పింది, ఎట్లానో తగ్గిపోయిందండి. అట్లాగే మనము మొక్కల్ని పెంచుకుంటే కొన్ని ఇబ్బందులు కూడా ఉంటాయి. కానీ పెంచుకోవడం వల్ల ఆక్సిజన్ అందుతుంది అని చెప్పేసి మేము ఇలా మొక్కలను అయితే పెంచుకుంటున్నామండి. నిజం చెప్తున్నాను. అలాగే జాగ్రత్తలు కూడా తీసుకోవాలి, చూసి జాగ్రత్తగా చేయాలండి. ఇప్పుడు తెలిసింది మాకు, ఇంతకుముందు కూడా ఎప్పుడు ఇలా జరగలేదు. అట్లాగా కందిరీగలు తుట్టెలు పెడతాయి, అదే తేనె తుట్టెలు పెట్టినట్లుగా అనని మాకు తెలియదు. అంత పెద్ద తుట్టుందండి అక్కడ, మేము చూడలేదు. టర్టిల్ వైన్ ప్లాంట్ ఉంది పక్కన, అది అల్లుకుపోయి ఉంది. ఇక నుంచి ఇలాగ గుబురుగా కాకుండా కిందకు వచ్చేటట్లు పెంచకూడదు. చెట్లు లోపల ఏమీ లేవండి, టబ్బులకి చుట్టూతా అంచు ఉంటుంది కదా, ఆ అంచుకు పెట్టుకున్నాయి. మేము చూడలేదు, గమనించలేదు. తర్వాత మా వారికి ఇలా జరిగినాక అప్పుడు అనిపించింది, అమ్మో జాగ్రత్తగా ఉండాలి ఇక నుండి అనని. అలాగా అడీనియం మొక్కలైతే తీసేసామండి. చూస్తున్నారా, తీసి చాలా కష్టపడ్డాం. ఎందుకంటే మట్టంతా కూడా గట్టిగా అయిపోయింది ఇసుక లేకపోవడం వల్ల. అలాగా ఎప్పుడు కూడా ఏదో మనము ఇసుక కలపకుండా పెడితే ఇలానే అవుతుంది. ఇక టబ్బులో ఉన్న మట్టి అంతా కూడా మా వారు కింద పోసారు. ఇంకా ఇసుక మిక్స్ చేయాలండి దీనిలో. ఇసుక అలాగా ఎక్కువ మోతాదులో వేసుకొని అడీనియం మొక్కలు పెట్టుకుంటే బాగా బతుకుతాయండి. అంతకుముందు మేము ఫ్లాట్గా ఉన్న టబ్బుల్లో రెండు మొక్కలు అయితే వేసాము, అవి కూడా మీకు చూపిస్తానండి. వాటిలాగే ఇప్పుడు కూడా పెద్ద టబ్బుల్లో పెట్టకుండా ఇలా ఫ్లాట్గా ఉన్న టబ్బుల్లో, తక్కువ రేటులో ఉండే టబ్బులే కావచ్చు కానీ బాగా మొక్కలు పెరగడానికి అవకాశం ఉంటుంది. అలాంటి ఫ్లాట్ టబ్బుల్లో పెట్టుకుంటే యాభై రూపాయల టబ్బులు వస్తాయి కదండి, బ్లాక్ కానీ ఏదన్నా మనం తీసుకొని చక్కగా వాటిల్లో పెట్టేసుకుంటే తక్కువగా ఖర్చులో కూడా మనము అడీనియం మొక్కలు పెంచుకోవచ్చు. మొక్క ఖరీదే కానండి, టబ్బు మాత్రం చాలా తక్కువ ప్రైస్ అండి, యాభై రూపాయలే ఈ టబ్బులు. అలా పెట్టుకుంటున్నాము ఇసుక ఎక్కువ కలుపుకొని. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, డ్రైనేజ్ హోల్స్కి అలా మనము కొబ్బరి చిప్పల్ని పగలగొట్టేసి పెట్టేసుకుంటే ఆ డ్రైన్ హోల్స్లోంచి వాటర్ ఎక్కువగా బయటకు వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. కొబ్బరి చిప్పలు పెట్టినాక దాని మీద ఇసుక వేస్తే తొందరగా డ్రైన్ అయిపోతాయి అన్నమాట వాటరు. ఎప్పుడు ఇది మాత్రం అలానే చేస్తాము. మట్టి కలుపుకునే విధానం మాత్రం ఇసుక ఎక్కువ భాగము ఆ పెద్ద టబ్బుల్లో కలపలేదు, అందుకనే ఇలా నష్టపోయామన్నమాట. అలాగే ఇక మా ఇంట్లో అయితే ప్రతి ఒక్కరికి కూడా మొక్కలంటే ప్రాణం అండి. అది ఎలా అనుకుంటున్నారా, మా వారికైతే అటు వాళ్ళ ఫ్యామిలీలో, నాకైతే ఇటు మా ఫ్యామిలీలో అందరికీ కూడా మొక్కలంటే ప్రాణం అండి. మా అమ్మ బాగా పెంచేదనమాట గులాబీ మొక్కలు. అలాగే మా అత్తయ్యకు కూడా గులాబీ మొక్కలంటే అంత ఇష్టం. గులాబీ మొక్కలే కాదండి, ప్రతి పూల మొక్క కూడా చాలా ఇష్టంగా పెంచుతుంది మా అత్తయ్య. మా నా పెళ్ళి కాకముందు నేలలో వేసేవాళ్ళండి. నేను వచ్చేటప్పటికే ఇంట్లో పెద్ద గులాబీ మొక్కలు ఉండేవి అనమాట. ఆ గులాబీ మొక్కలకి వంద రెండు వందల పూలు ఉండేయండి. ఆరెంజ్ కలర్లో ఒక చెట్టు ఉండేదండి. ఆ చెట్టు నిండా పూలేనండి, అంత విపరీతంగా పూలు వచ్చాయి. మొక్కలంటే భలే పిచ్చి. ఎందుకంటే ఏదైనా కానీ మా వారి ఫ్యామిలీ అయితే రైతు కుటుంబం కదండి. మరి రైతు బిడ్డకి ఆ మాత్రం మొక్కలంటే ఇష్టపడతారు కదా, సరదాగా అంటున్నారండి. కానీ కూడా మొక్కలంటే ప్రతి ఒక్కరికి కూడా ఇష్టం మా ఇంట్లో. అలాగే ఇక్కడ మేమిద్దరం కూడా కలిసి ఇప్పుడు ఈ అడీనియం మొక్కలనైతే చక్కగా రీపాటింగ్ చేసేస్తున్నాము. ఎప్పుడైనా మనము మొక్కల్ని పెంచుకోవాలంటే ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టే అవసరం లేదు. తక్కువ డబ్బులో కూడా తక్కువ రేటుకు వచ్చే మొక్కలు కూడా ఉంటాయండి. ఆ మొక్కలను కూడా మనం పెంచుకొని ఇంటిని అందాన్ని పెంచుకోవచ్చు, అలాగే ఆక్సిజన్ని పొందొచ్చు.
అంటే మీరు ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి అడీనియం మొక్కలు తెస్తున్నారుగా అని మీరు అనుకోవచ్చు. అడీనియం మొక్కలు అయితే మేము ఎక్కువ రేట్ అయితే పెట్టలేదండి. బయట నర్సరీల్లో, పెద్ద పెద్ద నర్సరీల్లో అయితే చాలా రేట్లు ఉంటాయి కదండి. కానీ మేమైతే నర్సరీలను వెతుకుతామండి. వెతికి ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ తీసుకొస్తాం అనమాట. ఒక్కొక్క అడీనియం మొక్కే దాదాపుగా వేలల్లో ఉంటుంది నాకు తెలిసి. కానీ మేము తీసుకొచ్చిన మొక్కలైతే వంద నూట యాభై అండి మొక్క. వంద కాదులేండి, నూట యాభై అనుకుంటాను. నూట యాభై నూట యాభై పడింది. కానీ అవి ఎక్కువ తెచ్చుకోం కదా, ఒకసారి తెచ్చుకున్నామంటే చాలా రోజులు ఉంటాయి అన్నమాట మనం ఇసుకలో పెట్టుకుంటే. మా తప్పు వల్ల ఇలా జరిగింది, అంతేకాని అడీనియం మొక్కలు మనం జాగ్రత్తగా చూసుకుంటే వాటిని ఎక్కువ శాతం నీళ్లు పోయకుండా తక్కువ నీళ్లు ఇస్తూ పెంచుకుంటే చాలా బాగా గ్రోత్ ఉంటుందండి. అలాగే వాటికి మెయిన్ అసలు అందం ఏంటనుకుంటున్నారు, పూలతో పాటు కింద కాడెక్స్, ఆ కాడెక్సే దాని అందం అండి. అది ఎంత లావైపోతే అందం పెరుగుతుందన్నమాట, ఆ మొక్క అందం. నిజమండి, నాకైతే ఆ కాడెక్స్ కోసమే నేను మొక్కలు తెచ్చుకుంటాను. మా వారైతే పూల కోసమే తీసుకొస్తారు. పూల మొక్కలంటే మా వారికి చాలా ఇష్టం అండి. పండ్ల మొక్కలు, పూల మొక్కలంటే బాగా ఇష్టం. మా అత్తయ్యకి కానీ మా మామయ్య కానీ అందరికి కూడా పళ్ళ మొక్కలు, పూల మొక్కలు అంటే బాగా ఇష్టం అండి. మా అత్తయ్యకి అయితే అన్నీ ఇష్టమే. ఆఖరికి ఈ మామూలుగా క్రోటాన్ మొక్కలు కూడా బాగా పెంచిద్ది. తనకి బయట ఇంటి ముందుకి మొక్కలు వచ్చినాయి అంటే తీసుకుందాం అనిపించిద్ది, అంత ఇష్టం అండి. నాకు కూడా అలాగే ఇష్టము. అలాగే మా ఇంట్లో అందరికీ కూడా మొక్కలు ఇష్టం కాబట్టి మేము ఇలాగా ఇంటి చుట్టూతా కూడా మేము కూడా మొక్కలు పెట్టుకోవడానికి ఏర్పాటు చేసుకుంటున్నాం అనమాట. అంత ఇష్టం ఫ్యామిలీలో అందరికీ కూడా. ఇంకా చెప్పాలంటే మొక్కలు ఇంటికి అందంతో పాటు ఆక్సిజన్ మనకి చాలా బాగా విపరీతంగా ఆక్సిజన్ అందిస్తాయండి కొన్ని మొక్కలైతే. వాటిని పెట్టుకోవడం వల్ల కూడా మనకి ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. నేను ప్రతిసారి కూడా చెప్తాను, మొక్కల్ని పెంచే విధానంలో ఏ వీడియో అయినా సరే ఆక్సిజన్ మనకి అందాలంటే మొక్కల్ని పెంచుకోవాలండి తప్పకుండా కూడా. అలాగే ఇంకా ఈ మొక్కను చూస్తున్నారా, ఒకటైతే బాగా దెబ్బతినిపోయింది కానీ చనిపోలేదు. మా వారు ఏం చేస్తున్నారంటే అది కింద కాడెక్స్ అంతా తీసేసి కొమ్మ అయితే ఈ మొక్కతో పాటు పక్కన గుచ్చినట్లుగా పెట్టారు. బ్రతికితే బ్రతుకుతుంది చూద్దాము అనని. చూద్దాము మరి చేసేదేముందండి చేసిన తప్పుకి కదా. కానీ అడీనియం మొక్కలు అయితే మాత్రమండి భలే ఇష్టం మాకు. ఎందుకంటే అసలు ఎట్లా ఉంటుందంటే మొక్క ఒక వృక్షంలాగా ఉంటుందన్నమాట, అందుకని ఇష్టం. ఇక ఇక్కడైతే మొక్కల్ని పెట్టేసిన తర్వాత ఇంక మా వారు ఏం చేశారు, ఈ రెండు మొక్కలు కూడా కాదు మిగిలిన మొక్కలు కూడా అక్కడ బాగా గందరగోళంగా ఉన్నాయి, ఒక అడవిలాగా ఏ పురుగులు పడితే ఆ పురుగులు ఉంటున్నాయి అని చెప్పేసి వాటిని కూడా అన్నిటినీ కట్ చేసి మళ్ళీ వాటిని కూడా రీపాట్ చేద్దామని ఇక మొదలు పెట్టారండి. మా పని అలా ఉంటుంది, ఇక ఏం చేస్తాం.
మా పని అయితే
తీగ లాగితే డొంక కదిలినట్లుంది. పెద్దవాళ్ళు ఊరికే అంటారా సామెత? ఒక పని చేయబోతే వంద పనులు అవుతాయండి. ఇప్పుడు మేము అడీనియం మొక్కలు పెడదామని మొదలుపెట్టాం. లాస్ట్కి ఏమైంది, ఆ పురుగులు కుట్టడం వల్ల మా వారైతే ఇక పురుగు పుట్ర చేరుతున్నాయి అని చెప్పేసి మొత్తం తీసి క్లీన్ చేద్దాం ఇదంతా అని చెప్పేసి అక్కడ ఉన్న వాము చెట్లు అవన్నీ కూడా కట్ చేసేద్దాము, మళ్ళీ రీపాట్ చేద్దామని చెప్పి చేశారు. ఇక సరే అని చెప్పేసి పని అంతా చేస్తున్నామండి. అడీనియం మొక్కనైతే నేను ఇప్పుడు ఏం చేస్తున్నానో చూస్తున్నారా? కింద ఉన్న వేర్లు మాత్రమే భూమిలోకి పెట్టేశాను. పైన కాడెక్స్ అంతా కూడా పైకి వచ్చేటట్లుగా పెట్టాను అనమాట. ఎందుకంటారా, కాడెక్సే అందం. అలా పెట్టుకుంటే ఆ కాడెక్స్ లావ్ అయిపోయి చెట్టు అందాన్ని ఇస్తుందన్నమాట. నేను అంతకుముందు రెండు చిన్న టబ్బుల్లో పెట్టాను అని చెప్పాను కదండి మీకు. ఆ టబ్బుల్లో ఉన్నాయి చూపిస్తాను చూడండి. కాడెక్స్ చూస్తున్నారా ఎంత లావుగా అయిపోయిందో. అవి మా పిల్లలు మేము తెచ్చుకున్నప్పుడే మావి మాత్రం విడిగా పెట్టుకుంటాము టబ్బుల్లో అని చెప్పేసి అలా పెట్టారు. ఆ విడిగా పెట్టడం వల్ల రెండు టబ్బుల్లో ఇసుక బాగా పోసి పెట్టామండి. ఒక్కొక్కటి పెడుతున్నాం కదా మళ్ళీ కుళ్ళిపోతాయేమో అన్నట్లుగా నీరు ఎక్కువైతే అవి మాత్రం బాగా వచ్చినాయి. మూడు మూడుగా పెట్టానని చెప్పా కదా, అవి మాత్రం పాడైపోయినాయి అండి ఇట్లాగా. అందుకని చెప్పేసి ఇసుక మాత్రం ఎక్కువ శాతం కలుపుకొని ఇలా కాడెక్స్ పైకి పెట్టుకొని కాడెక్స్ మనము గట్టిగా అదిం పెట్టినట్టుగా మట్టితో అదిం పెట్టేసి రాళ్ళు పెట్టేస్తే చిన్న చిన్న రాళ్ళు ఏవైనా సరే, నేనైతే ఇక్కడ గుండ్రాళ్ళు పెడుతున్నానండి. ఆ గుండ్రాళ్ళు కూడా మాకు ఊరకనే వచ్చినాయిలేండి, తర్వాత చెప్తాను దాని విశేషాలన్నీ కూడా. ఇక ఇప్పుడైతే మొత్తం అడీనియం మొక్కలు అయితే పెట్టేశాము. ఎన్నో లేవులేండి, రెండు మొక్కలు పెట్టాము. ఒకటైతే మాత్రం ఒక కొమ్మ గుచ్చాము. ఇంకా మా వారు మిగతా పని అంతా కూడా చేస్తున్నారు. ఆ పెద్ద టబ్బుల్లో ఉన్న మట్టి అంతా కింద పోసేసి ఇసుక కలిపేసి పెట్టేద్దాం వాటికి కూడా అని చెప్పేసి చేస్తున్నాము. ఆ పెద్ద టబ్బుల్లో ఏం పెడతానో ఏంటో తర్వాత వీడియోస్లో అయితే షేర్ చేస్తానండి. బోన్సాయి మొక్కలు అనుకుంటున్నాను, చూడాలి. బోన్సాయి మొక్కలు అంటే కొని మాత్రం తేనండి, నేను ఇంట్లోనే తయారు చేస్తాను. అంతకుముందు చాలా బోన్సాయి మొక్కలు ఉండేవి, కొంతమంది చెప్పడం వల్ల అవి ఉండకూడదని తీసేశానండి. కానీ నా మనసుకి ఇప్పుడు అనిపిస్తుంది ఏదైనా జరిగిద్ది, మనం అవి ఉన్నా ఉండకపోయినా మొక్కలకి ఏం సంబంధం, అసలు ప్రాణం ఉన్న మొక్కలకి ఏం సంబంధం ఉంటుంది, అవి మన చెడు కోరుకుంటాయా అండి? ఏ మొక్కైనా కోరుకోదని నాకు ఇప్పుడు నిర్ణయించుకున్నానండి. మనకు జరిగేదన్నీ జరుగుతూనే పోతుంటాయి. ఆ చెట్టు ఉండకూడదు, ఈ చెట్టు ఉండకూడదు అని చాలామంది చెప్తుంటారు. కొన్ని అయితే నేను ఏందో తెలియక ఫాలో అయ్యాను, కానీ ఇక ఫాలో అవ్వకూడదండి. మనకు నచ్చినట్లుగా మనము మొక్కలను అయితే పెంచుకోవాలని నిర్ణయించుకున్నాను. బోన్సాయి మొక్కలు అంటే నాకు చాలా ఇష్టము. బోన్సాయి మొక్కలు పెంచకూడదు అంటుంటారు, కానీ కొన్ని కొన్ని ఇష్ట ఇష్టాలు ఉంటుంటాయి కదా మనిషి అన్నాక. అలాగే నాకు బోన్సాయి మొక్కలు అంటే ఇష్టం కాబట్టి ఇష్టాన్ని వదులుకోలేకపోతున్నానండి. మళ్ళీ పెంచాలనిపిస్తుంది, చూద్దాం అసలు ఏం జరుగుతుందో. ఆ పెద్ద టబ్బుల్లో అయితే ఏం వేస్తానో ఏందో తర్వాత చూద్దాము.
ఇక వాము చెట్లు ఉన్నాయండి. ఇక్కడ చిన్న చిన్న బకెట్లు లాగా ఉన్నాయి కదా, యాభై రూపాయల బకెట్లు. ఆ బకెట్లో వాము చెట్లను కూడా శుభ్రంగా తీసేసి మొత్తం కూడా రీపాట్ చేసేసాము. ఇంకా పెద్ద టబ్బుల్లోకి అయితే ఈ మట్టి అంతా కూడా పెద్ద టబ్బుల్లో వేయడానికి అని చెప్పేసి మిక్స్ చేస్తున్నారు మా వారు ఇసుకేసి. ఇక అట్లాగా పనంతా కూడా ఇద్దరం కలిసి చేసుకుంటూ ఉన్నామండి. ఇక మరి మొక్కలు ఇష్టం ఉన్న వాళ్ళకైతే ఈ వీడియో మాత్రం నచ్చింది అనుకుంటున్నాను. చాలామందికి మొక్కలంటే ఇష్టం కదండి. ఇప్పుడు అసలు ప్రతి ఒక్కళ్ళు కూడా అందరూ ఇళ్లల్లో మొక్కలు పెంచుకోవటం ఒక ఫ్యాషన్, ఫ్యాషనో ప్యాషనో ఏదో ఒకటండి, ఎవరిష్టం అనుకుంటే అది అనుకోండి. నిజమండి, ఒక పక్క ఫ్యాషనే, ఒక పక్క ప్యాషనే. ప్యాషన్ కూడా ఉండాలండి, ఎందుకంటే ప్యాషన్ ఉంటే ఇంత పని చేయగలుగుతాం, లేకపోతే చేయలేం. వాటి మీద ఇష్టం ఉండాలి, ఇష్టం ఉంటేనే పని చేయగలుగుతాం. అలాగా పనంతా కూడా చేసేసుకొని ఇక్కడైతే ఇక మొత్తం ఊడ్చేస్తున్నానండి. ఊడ్చేసి నీళ్ళతో శుభ్రంగా కడిగేసుకొని ట్యాప్ పెట్టి నీట్గా చేసేస్తాము. ఇక్కడ అడీనియం మొక్కకి పువ్వు ఉంది చూస్తున్నారా? ఆ కలర్ చాలా బాగుంటుందండి. అది బ్లాక్ రెడ్ మిక్స్ అయినట్లు ఉంటుంది, అందంగా ఉంటుంది. ఇంకా తర్వాత అయితే ఇవి పెట్టినాక కొన్ని రోజుల తర్వాత వాటిని డెకరేషన్ చేసుకోవడానికి రాళ్ళు అవన్నీ కూడా వేస్తూ ఉంటాను అన్నమాట. నాకు మొక్కలంటే ఇష్టంతో పాటు డెకరేట్ చేయటం కూడా ఇష్టం అండి మొక్కల్ని నిజంగా. ఇంకైతే ఇక్కడ మొత్తం కూడా అరేంజ్ చేసేసాం చూస్తున్నారా? శుభ్రంగా కడిగేసి క్లీన్ చేసి అరేంజ్ చేసేస్తున్నాము. ఆ అడీనియం మొక్కలకి కాడెక్స్ లావ్ అయిన తర్వాత మళ్ళీ చూపిస్తానండి. సరే అయితే ఇగోండి, అంతకు ముందున్న మొక్కల్ని అయితే చూపిస్తున్నాను చూడండి. ఇలా ఉంటాయి అన్నమాట, రాళ్ళు పెట్టుకొని ఇలా ఉంటే అందంగా ఉంటాయి అన్నమాట. ఇక వీడియో అయితే ఎండ్ చేద్దాం అనుకుంటున్నానండి. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేసేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియోస్ని ఆఖరి వరకు చూడండి. నచ్చితే హైప్ అనే ఆప్షన్ ఉంటుంది కాబట్టి దాన్ని కూడా క్లిక్ చేయండి. బాయ్ అండి.